మీ పేరెంట్స్ ఏంటిది? నేను వ్యక్తిగతంగా మాట్లాడదు కావచ్చు, కానీ నువ్వు హిందూ అంటున్నావు కదా, ఎవరిని పెళ్లి చేసుకున్నావు? నీ భార్య ఏమన్నా దళితులా, మాలమాదిగలను చేసుకున్నావా, గోండులా, కోయోళ్ళా, గొల్లోళ్ళా, గౌన్లోళ్ళా? కాదు కదా. ఇది ఉంది, ఎవరి అస్తిత్వం వాళ్ళకు ఉంటది, ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటది. అందుకే అస్తిత్వం గురించి కావచ్చు, వాటి గురించి లోపలికి పోకుండా మీరు ఓన్లీ హిందూ హిందూ అంటే నువ్వు అంటే నువ్వు పెట్టి ఉన్నావు, అది కింద నీచా జాత్ ఉంచా జాత్ అనే డిఫరెన్సియేషన్ నీ తలకాయలో ఉన్న తర్వాత అది మార్చుకోకుండా ఉండి నువ్వు హిందూ హిందూ అంటే అది నీ నీ- నీ ఎంబడి ఎవరు ఉన్నాడు? నిజం కూడా ఇప్పుడు ఆ మూడు కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళని అభిమానించేటోళ్ళు కావచ్చు, నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కులాల ఎవరు కూడా రేపు పొద్దుగాల బండి సంజయ్కి ఓటేయొద్దు. తర్వాత ఇది గుండాగర్ది కాదు, ఓటేయొద్దు. బరాబర్ మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, చేస్తేనే వీళ్ళు దారికి వస్తారు. కనీసం వాళ్ళకి ఏంటంటే గింత కూడా వాళ్ళు మాట్లాడే క్రమంలో వాళ్ళకి సంబంధించిన ఎవరు మాట్లాడినా కానీ అహంకారంతోనే మాట్లాడతారు. ఒక్కరు కూడా అది కొట్టింది తప్పైందని అంటలేరు. సమాజాన్ని మొత్తం అన్నట్టు ఇప్పుడు నేను నేను గోలాను భయ్, పాలు పోస్తున్నానంటే తూ గరుగురుకు జాకే దూత్ పేసరా అంటే నా వృత్తిని అవమానించినావు, నేను కూడా నేను- నా- నాకు కూడా ఉన్నది లోపల కాలుతున్నది. అట్లనే ఇప్పుడు అంటరాని వాళ్ళందరికీ కూడా నీచా జాతి అంటే మొత్తం మేము కూడా నీకు నీచా జాతే కదా, గుల్ల గౌన్లో వీళ్ళందరూ మేము కూడా నీచా జాతులం కదా, నువ్వు కొ- నువ్వు కొట్టిన ముదిరాజు కూడా నీచా జాతే కదా, మాలమాలి ఒక్కటే కాదు కదా. సో ఇక్కడ ఇది ఇది చాలా ప్రమాదకరంగా పోతున్నది కాబట్టి ఈ అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని నేను ఏంటంటే క్లియర్ కట్ గా కొండ సింహాలు ముంగ ఆ పామును మనని మింగనీయకుండా చేయాలంటే ఒక కన్స్ట్రక్టివ్ ఆలోచన. నిజం కూడా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసినప్పుడు భూముల మీద మనకు జెంటిల్మెన్ అగ్రిమెంట్ లో ఉన్నది, ఇక్కడ భూములు కొనొద్దు అని ఉండే, కానీ అది ఉన్న తర్వాత కూడా జెంటిల్మెన్ అగ్రిమెంట్ లో ఉండే, ఉన్న తర్వాత కూడా వచ్చి వాళ్ళు కొనుక్కున్నారు. ఇప్పుడు అది పోయింది, వాళ్ళతో పాటు ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చారు మొత్తం. అంటే అన్ని అయిపోయినాయి, ఇప్పుడు అన్ని దందాలు అన్ని అయిపోయినాయి. ఇప్పుడు భూములు వచ్చిన తర్వాత ఇక అప్పుడు స్టార్ట్ చేస్తారు వాళ్ళు, రాజకీయంగా స్టార్ట్ చేస్తారు. బండి సంజయ్ అంటే అన్నాడు సార్, బండి సంజయ్ వాళ్ళు ఈడ రాజ్యాధికారం గురించి వస్తలేరు కదా అని చెప్పి, సార్ మన పరకాల్లో వార్డ్ నెంబర్ ట్వంటీలో ఆడొక మార్వాడు ఆయనే బయటికి వెళ్ళి అవి ఓటర్ లిస్ట్ కూడా తీస్తున్నాం, బయటికి వెళ్ళి తీసుకొచ్చి అక్కడ వార్డులో ఓటర్ లిస్టులు పెట్టుకొని ఆయన కౌన్సిలర్ అయ్యి ఒక లేడీ కమిషనర్ మీద దాడి చేసిండు మొన్న.